Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం శ్రీమాత్రే నమః. నా పేరు మురళీధర శర్మ. నేను హైదరాబాద్ పుప్పాలగూడలో ఉన్నటువంటి మణికొండ ఏరియాలో గోల్డెన్ టెంపుల్ వద్ద నివాసం ఉంటాను. ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ముఖ్యంగా ఆశ్వీజ మాసం అంటే రాబోయేటువంటి ఈ నెల ఆశ్వీజ మాసంలో అక్టోబర్ నెల మనకు ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం చూసినట్టయితే అక్టోబర్ నెలకు ఈ రాశి ఫలితాలు గోచార రీత్యా ఎలా ఉంటాయి అనేది చెప్పే ప్రయత్నం చేస్తాను. ముందుగా మనము ఈ గోచారం అర్థం చేసుకోవాలి అని అంటే కొంత గ్రహాల గురించి, ఆ గ్రహాలు ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితం ఇస్తాయనేటువంటి విషయం కూడా మనకు కొంత అవగాహన ఉండాలి. ముందు ఆ విషయం చెప్తాను. ఇప్పుడు ఒక గ్రహము స్వక్షేత్రంలో ఉంటే, ఉచ్చ రాశిలో ఉంటే సంపూర్ణమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే స్వక్షేత్రం కావాలి, ఉచ్చ రాశి కావాలి, అప్పుడు సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అలా కాకుండా మూల త్రికోణంలో ఉంటే 3/4 వంతు ఫలితాన్ని ఇస్తుంది. స్వక్షేత్రములో ఉంటే, అంటే ఒక గ్రహము స్వక్షేత్రం, ఉదాహరణకు సింహము, సింహంలో రవి ఉంటే అర్ధభాగం 50% మాత్రమే ఫలితాన్ని ఇస్తాడు. అలా కాకుండా అధిమిత్ర క్షేత్రం, అధిమిత్ర క్షేత్రం అంటే నేను గతంలో కూడా మీకు అనేక వీడియోల్లో చెప్పాను. ఒక రాశి ఆయనకు నైసర్గికంగా మిత్రక్షేత్రము, అలాగే తాత్కాలికంగా కూడా మిత్రక్షేత్రం అయితే దాన్ని అధిమిత్ర క్షేత్రము అంటారు. ఆ విధంగా ఏదైనా ఒక గ్రహం అధిమిత్ర క్షేత్రంలో ఉంటే 3/8 వంతు ఫలితాన్ని, మిత్రక్షేత్రంలో ఉంటే 1/4 వంతు, సమక్షేత్రంలో ఉంటే 1/8 వంతు, శత్రుక్షేత్రములో ఉన్నప్పటికీ కూడా ఫలితాన్ని ఇస్తుంది, కానీ 1/16 వంతు మాత్రమే ఇస్తుంది. అలా కాకుండా అధిశత్రుక్షేత్రములో ఉంటే, అంటే నైసర్గికంగా శత్రుగ్రహము, తాత్కాలికంగా కూడా శత్రుగ్రహం అయితే దాన్ని అధిశత్రుక్షేత్రం అంటారు. అలాంటప్పుడు 1/32 వంతు మాత్రమే చాలా తక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అదే నీచ క్షేత్రంలో ఉంటే ఒక గ్రహము అసలు ఎటువంటి ఫలితాన్ని, శుభ ఫలితాన్ని ఇవ్వదు. ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఒక పాపగ్రహమైనా సరే శుభగ్రహమైనా సరే, నీచక్షేత్రంలో అయినా పాపక్షేత్రంలో అయినా లేదా శత్రుక్షేత్రంలో అయినా ఉన్నట్టయితే ఆ భావాన్ని, ఉదాహరణకు ఇప్పుడు ధనస్థానము రెండవ ఇంట వృషభ రాశి అనుకుందాము, అక్కడ అది శత్రుక్షేత్రం రవికి. అక్కడ రవి ఉంటే గనక ఆ భావాన్ని చెడగొడతాడు, ఆ భావాన్ని ఫలితం ఇవ్వడు, వ్యతిరేక ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా. అంటే నీచక్షేత్రంలో, పాపక్షేత్రంలో లేదా శత్రుక్షేత్రంలో ఉంటే. అలాగే ఒక గ్రహము సమక్షేత్రంలోనో కేంద్రములోనో కోణంలోనో ఉంటే ఎక్కడ ఉన్నారో ఆ ఫలితాన్ని ఇస్తారు వాడు. అలా కాకుండా మిత్రక్షేత్రంలో, స్వక్షేత్రంలో, ఉచ్చ స్థితిలో, మూల త్రికోణంలో ఉంటే కనుక అధికమైనటువంటి ఫలితాన్ని ఇస్తారు. అంటే మనం ఒక గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది ముందుగా మనం ఒక అవగాహనకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అలాగే ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యము కలిగి ఉండవచ్చు, లేదా కేంద్ర స్థితిని కూడా కలిగి ఉండవచ్చు. ఇప్పుడు ఉదాహరణకి ఒక గ్రహము కేంద్ర ఆధిపత్యాన్ని అంటే 1వ స్థానంలో కానీ, 4లో కానీ, 7లో కానీ, 10లో కానీ ఉంటే అక్కడ తప్పకుండా పాపగ్రహం ఉన్నా కూడా కేంద్ర ఆధిపత్యం వల్ల శుభ ఫలితాన్ని ఇస్తారు. అలా కాకుండా అది ఆధిపత్యం కాకుండా కేవలం కేంద్రంలో పాపగ్రహం ఉంటే అది ఆ భావాన్ని పాడు చేసి పాప ఫలితాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అంటే కేంద్రము స్వక్షేత్రమా లేక కేంద్రములో ఉన్నారా, మొదటిది ప్రశ్న. రెండవది అది పాపగ్రహము. ఈ పాపగ్రహము కేంద్రములో ఉంటే అశుభ ఫలితాన్ని ఇస్తుంది. అలా కాకుండా కేంద్ర ఆధిపత్యం ఉంటే శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇక అలాగే కోణానికి సంబంధించిన వరకు 5, 9, 11 స్థానాలు కోణాలు అని అంటాం కదా. ఈ కోణాల్లో ఉన్నప్పుడు కూడా శుభగ్రహాలు లేదా ఆధిపత్యం ఉంటే రెండు ఫలితాలు ఇస్తారు. అంటే కోణంలో శుభగ్రహం ఉండి ఆధిపత్యం కూడా ఉంటే రెండు ఫలితాలను కూడా ఇస్తారు. అలా కాకుండా పాపగ్రహము ఉంటే ఆధిపత్యం ఉంటే కేవలము తను ఉన్న స్థానం ఫలితం మాత్రమే ఇస్తాడు తప్ప తన స్వస్థాన ఫలితాన్ని ఇవ్వలేడు. ఈ విధంగా పాపగ్రహం అంటే కేంద్ర స్థితిలో శుభగ్రహం ఉన్నప్పుడు రెండు ఫలితాలు, తన యొక్క అసలు స్థితి ఏమిటి, దానివల్ల వచ్చే ఫలితము, తను ఉన్న స్థానం యొక్క ఫలితాన్ని ఇస్తాడు. పాపగ్రహము కోణ స్థితిలో ఉంటే కేవలము కోణ స్థితిలో ఉన్నటువంటి ఆ భావ ఫలితాన్ని మాత్రమే ఇస్తాడు పాపగ్రహం. ఇది కొంత ముఖ్యమైనటువంటి అంశం మనకు, ఒక గ్రహము ఎంత ఫలితాన్ని ఇస్తుంది అనేటువంటిది. తర్వాత గోచారం అన్నప్పుడు మనకు ఇంకొక విషయం కూడా ఏంటంటే, గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి, అవి అలా ఒక చోట స్థిరంగా ఉండవు. జాతకరీత్యా మనం పరిశీలించుకున్నప్పుడు అవి జాతకం మనం పుట్టినప్పుడు తయారు చేసినటువంటి రాశి చక్రంలో అవి ఎక్కడ ఉన్నాయో అక్కడే ఉన్నట్టుగా మనం భావాలు ఫలితాలు చూసుకుంటాం. గోచారం అన్నప్పుడు పంచాంగం తీసుకొని పంచాంగ రీత్యా గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశికి వెళ్ళింది, అక్కడ ఎలాంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది మనం తెలుసుకుంటాం. అంటే గ్రహ సంచారం, గ్రహం యొక్క కదలిక.
ఈ గ్రహం యొక్క కదలిక ఎలా ఉంటుందంటే రవి, బుధ, శుక్ర గ్రహాలు, ఈ మూడు గ్రహాలు కూడా నెలకొక్కసారి ఒక్కొక్క గ్రహాన్ని మారుతూ ఉంటాయి. చంద్రుడు 2.5 రోజులకే ఒక రాశిని మారిపోతాడు. రవి, బుధ, శుక్ర గ్రహాలు ఒక నెలకొకసారి ఒక రాశిని మారుతాయి. చంద్రుడు 2.5 రోజుకే ఒక రాశిని మారిపోతాడు. అలా కాకుండా కుజుడు 45 రోజులకు ఒక్కసారి, అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషంలో ఉన్నాడు, ఈ రోజు వచ్చాడు మేషంలోకి, ఈ రోజు నుంచి 45 రోజులకు వృషభంలోకి వెళ్ళిపోతాడు కుజుడు. ఇక గురువు సంవత్సరానికి ఒకసారి ఒక రాశి మారుతాడు. అంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు మేషరాశిలో జన్మించారు, మీకు ఇప్పుడు మేషంలో గురువు ఉన్నాడు అనుకుందాం, లేదా వృషభ రాశిలో జన్మించారు, ప్రస్తుతం వృషభంలో గురువు ఉన్నాడు. మళ్ళీ వృషభంలోకి గురువు రావాలంటే 12 సంవత్సరాల కాలం పడుతుంది. ఒక్కొక్క రాశిని ఒక్కొక్క సంవత్సర కాలం ఆయన ఉండి అక్కడ ఆ ఫలితాన్నిచ్చి గురువు ముందుకు పోతాడు. అలాగాక శని చూసినట్టయితే 2.5 సంవత్సరాలకు ఒక్కసారి ఒక రాశి మారిపోతాడు. అంటే ఒక్కసారి ఈ 12 రాశులు తిరిగి రావటానికి 30 సంవత్సరాలు పడుతుంది. ప్రస్తుతము కుంభరాశిలో శని ఉన్నాడు. మరలా కుంభరాశిలోకి రావాలంటే ఆయన ఒక్కొక్క రాశిని 2.5 సంవత్సరాలు అలా తిరిగి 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 చివరికి మళ్ళా కుంభరాశిలోకి వచ్చేటప్పటికి 30 సంవత్సరాల కాలం పడుతుంది. ఈ విధంగా గ్రహాలు సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల మనము ఎక్కువ కాలము ఒక రాశిలో ఉండేటువంటి గ్రహాలు గురువు, శని. గురువు ఒక సంవత్సర కాలం ఉంటాడు, శని 2.5 సంవత్సరాల కాలం ఉంటాడు. మిగతా అలా కాకుండా రవి, బుధ, శుక్ర గ్రహాలు అయితే ఒక నెలనే ఉంటారు. కుజుడైతే కేవలం 45 రోజులు ఉంటాడు. చంద్రుడైతే కేవలం 2.5 రోజులు మాత్రమే ఉంటాడు. ఈ విధంగా గ్రహ సంచారం ఉంటుంది. ఇంకా ఒక ముఖ్యమైనటువంటి విషయము గ్రహ దృష్టి. అంటే మనం ఇప్పుడు గ్రహం ఎక్కడ ఉన్నప్పుడు ఎటువంటి ఫలితాలను ఇస్తారు అనేటువంటి విషయాన్ని తెలుసుకున్నాము. అలాగే గ్రహాలు ఎప్పుడు ఎంతెంత కాలం సంచారం చేస్తాయని తెలుసుకున్నాం. ఇక మూడవది ముఖ్యమైన విషయము గ్రహ దృష్టి. ఏ గ్రహము ఏ రాశి నుంచి ఏ రాశిని చూస్తుంది అనేటువంటి విషయాన్ని. ప్రతి గ్రహం కూడా తను ఉన్న రాశి నుంచి 7వ రాశిని చూస్తుంది. అలా కాకుండా శని తాను ఉన్న రాశి నుంచి అదనంగా 7వ స్థానాన్ని మాత్రమే కాకుండా 3వ స్థానాన్ని, 10వ స్థానాన్ని కూడా చూస్తాడు. ఇక కుజుడు తను ఉన్నటువంటి స్థానం కాకుండా, తను ఉన్న స్థానం నుంచి 7వ స్థానాన్ని కాకుండా అదనంగా 4, 8 స్థానాలను కూడా చూస్తాడు. అలాగే గురువు 5, 9 స్థానాలను చూస్తారు. అంటే రాహుకేతువులను మినహాయిస్తే రవి, చంద్ర, కుజ, బుధ, గురు, శుక్ర, శని అనేటువంటి ఈ 7 గ్రహాల్లో శని కుజ గురువులకు సప్తమ దృష్టి కాకుండా అదనంగా కూడా దృష్టి ఉంటుంది. ఇప్పుడు ఇది శుభగ్రహంగా ఉన్నప్పుడు శుభ ఫలితాలు, గురు దృష్టి ఉన్నప్పుడు శుభ ఫలితాలు వస్తుంటాయి. అలా కాకుండా శని దృష్టి కుజ దృష్టి ఉన్నప్పుడు అశుభ ఫలితాలు వస్తుంటాయి. ఈ విధంగా మనకు ఈ గ్రహాల యొక్క దృష్టులు అంటే మనం ఒక గోచారం తెలుసుకోవడము, పంచాంగం చూసుకొని మన గోచార ఫలితాన్ని తెలుసుకోవాలంటే ముందు గ్రహం ఎక్కడ ఉంది, ఎటువంటి దృష్టి కలిగి ఉంది, మూడవది ఏ స్థితిలో ఉంది, అంటే వక్రస్థితి కూడా ఉంటుంది. దీనికి గ్రహాలను మూడు విభాగాలుగా చూడొచ్చు మనం. బింబగ్రహాలు, తారాగ్రహాలు, ఛాయాగ్రహాలు అని మూడు విధాలుగా చూడవచ్చు. ఈ రవి చంద్రులు వీళ్ళను బింబగ్రహాలు అంటారు. వీళ్ళకి ఎటువంటి వక్రగతి ఉండదు. ఇక అలా కాకుండా రాహు కేతు గ్రహాలు, ఇవి రెండు ఛాయాగ్రహాలు. ఇవి ఎప్పుడూ వక్రగతిలోనే తిరుగుతుంటాయి. అంటే రెండు గ్రహాలు రవిచంద్రులు పోయారు, రాహుకేతువులు పోయారు. మిగిలిన 5 గ్రహాలు కుజ, బుధ, గురు, శుక్ర, శని, వీటిని తారాగ్రహాలు అంటారు. వీటికి వక్రస్థితి కూడా కలుగుతుంటుంది. వక్రస్థితి అంటే వెనక మార్గంలో నడవవు. వాటి యొక్క సంచారం మనము భూమి మీద నుంచి చూసినప్పుడు మిగతా గ్రహాలతో వెనుకబడినట్టుగా కనపడుతుంటాయి. ఈ విధంగా వక్రస్థితిలో కూడా ఉంటూ ఉంటాయి గ్రహాలు. కాబట్టి మనము ఈ వక్ర గహనము ఎలా ఉంది, ఏ ఏ ఏ గ్రహము వక్రస్థితిలో ఉంది, పాపగ్రహము వక్రస్థితిలో ఉంటే అంటే కుజ, శని ఇలాంటి గ్రహాలు వక్రస్థితిలో ఉంటే పాప ఫలితాన్ని ఇస్తాయి. శుభగ్రహాలు వక్రస్థితిలో ఉంటే శుభ ఫలితాన్ని కూడా ఇస్తాయి. గురువు ప్రత్యేకించి వక్రస్థితిలో ఉన్నప్పుడు ఏ రాశిలో ఉంటే ఆ రాశి ఫలితాన్ని ఇస్తాడు. మిగిలిన గ్రహాలు అలా కాదు. ఇప్పుడు ఉదాహరణకు ప్రస్తుతం ఈ ఆశ్వీజ మాసంలో లేదా ఈ అక్టోబర్ నెలలో చూసినట్టయితే వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు వక్రస్థితిలో ఉన్నాడు. అక్కడ ఆ స్థానాన్ని బట్టి ఫలితం ఇస్తాడు. శని ఇతర గ్రహాలు అంటే మనం చెప్పుకున్నట్టుగా కుజ, బుధ, శుక్ర, శని గ్రహాలు ఇవి వాటికన్నా ముందు అంటే ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు కుంభంలో ఉన్నటువంటి శని వక్రస్థితిలో ఉన్నాడు అంటే మకర రాశి యొక్క ఫలితాన్ని ఆయన ఇస్తాడు. ఈ విధంగా మనము ఫలితాలు తెలుసుకునేటప్పుడు ముందుగా ఆ గ్రహం యొక్క లక్షణం ఏంటి, శుభగ్రహమా పాపగ్రహమా, తర్వాత ఎక్కడ ఉన్నారు, తర్వాత ఏ స్థితిలో ఉన్నారు, ఏ దృష్టిని కలిగి ఉన్నారు. ఈ విధంగా ఇన్ని విషయాలను మనం సమగ్రంగా పరిశీలించి మనము ఒక నిర్ణయానికి రావాలి. మనకు గోచార రీత్యా ఇప్పుడు ప్రస్తుతం ఈ నెలలో లేదా ఈ 6 నెలల్లో, ఈ 3 నెలల్లో ఎటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉందనేది తెలుసుకునే ప్రయత్నం చేయవచ్చు మనం. ఇప్పుడు మనము కన్యా రాశిలో జన్మించినటువంటి జాతకులకు ఈ అక్టోబర్ నెలలో అంటే ఆశ్వీజ మాసంలో 3/10/2024 నుంచి 1/11/2024 వరకు గోచార రీత్యా ఎటువంటి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దానికి ముందుగా మనం గ్రహస్థితిని పరిశీలించినట్టయితే కన్యా రాశిలో రవి, చంద్ర, బుధ, కేతువులు ఉన్నారు. బుధుడికి స్వక్షేత్రము, ఉచ్చస్థానము Kanya Rashi. కానీ పాపగ్రహమైనటువంటి రవితో అలాగే కేతువుతో కలుసుకొని ఉన్నాడు. అలాగే శత్రుగ్రహమైనటువంటి చంద్రుడితో కూడా కలుసుకొని ఉన్నాడు. కాబట్టి స్వక్షేత్రమైన ఉచ్చక్షేత్రమైన కూడా ఈయన సంపూర్ణ ఫలితాలను ఇచ్చే అవకాశం లేదు. లగ్నములో లగ్నాధిపతి అయినటువంటి బుధుడు, కన్యలో రవి, చంద్ర, బుధ, కేతువులు ఉన్నారు. ఇక తులలో స్వక్షేత్రంలో శుక్రుడున్నాడు. ధన కుటుంబ స్థానంలో, ఈ ధన కుటుంబ స్థానంలో శుక్రుడు స్వక్షేత్రంలో ఉండడం వల్ల ఈయన భాగ్యకారకుడు. ఈయన శుభాన్ని సంతోషాన్ని ఇస్తాడు, కాస్త ధనాన్ని కూడా ఇచ్చే అవకాశం ఉంది ఈ జాతకులకు, ఈ Kanya Rashi జాతకులకు. ఇక షష్టమ స్థానంలో ఆరవ ఇంట కుంభరాశిలో శని ఉన్నాడు. శని వక్రస్థితిలో ఉన్నాడు. సప్తమం ఏడవ స్థానంలో మీనరాశిలో రాహు ఉన్నాడు. తొమ్మిదవ ఇంట వృషభ రాశిలో గురువు ఉన్నాడు. పదవ ఇంట కుజుడు ఉన్నాడు. ఇది గ్రహస్థితి. మరి ఒకసారి గ్రహస్థితి చెప్తాను. కన్యా రాశిలో రవి, చంద్ర, బుధ, కేతువులు, తులలో శుక్రుడు, కుంభంలో శని, మీనంలో రాహువు, వృషభంలో గురువు, మిథునంలో కుజుడు ఉన్నాడు. ఇది ఇప్పుడు గ్రహస్థితి. ఇది ఈ గ్రహస్థితి స్థిరమైనటువంటిది కాదు. ఈ గ్రహస్థితి మారుతూ ఉంటుంది. రవి 18 అక్టోబర్ నాడు కన్య నుంచి తులకు వస్తున్నాడు. అలాగే కుజుడు కూడా మిథునం నుంచి కర్కాటకానికి 21వ తారీఖున వస్తున్నాడు. బుధుడు 11వ తారీఖున 11 అక్టోబర్ నాడు బుధుడు కన్య నుంచి ఆయన కూడా తులలోకి మారుతున్నాడు. శుక్రుడు 16 అక్టోబరు తుల నుంచి వృశ్చికానికి మారుతున్నాడు. ఈ విధంగా గ్రహస్థితులు కూడా మారుతున్నాయి. అలాగే అక్టోబర్ 10వ తారీఖు నుంచి వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు వక్రగతిని పొందుతున్నాడు. ఈ విధంగా ఈ గ్రహస్థితి ఉన్నటువంటి ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి జాతకులకు ఎలాంటి ఫలితాలు ఉంటాయి, వివిధ రంగాల్లో ఉండేటువంటి వాళ్లకు మనము ఇప్పుడు పరిశీలన చేసే ప్రయత్నం చేద్దాం. కన్యా రాశిలో ఇందాకే నేను చెప్పాను, రవి, బుధ, చంద్ర, కేతువులు ఉన్నారు. ఈ పాపగ్రహాలతో కలుసుకొని ఉన్నాడు ఆ రాశి అధిపతి అయినటువంటి బుధుడు. కాబట్టి ఆయన సంపూర్ణ ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం లేదు. ఇక ముఖ్యంగా విద్యార్థుల గురించి మనం పరిశీలించినట్టయితే విద్యార్థులకు 4వ స్థానమైనటువంటి ధనుస్సు రాశి అధిపతి అయినటువంటి గురువు వృషభంలో 9వ ఇంట ఉన్నాడు. కాబట్టి తప్పకుండా విద్యార్థులకు ఈ అక్టోబర్ నెల అంటే కన్యా రాశిలో జన్మించినటువంటి విద్యార్థులకు ఇది తప్పకుండా శుభ సమయం అని చెప్పవచ్చు. ఎటువంటి ఇబ్బందులు కనిపించడం లేదు ఈ విద్యారంగంలో ఉన్నటువంటి విద్యార్థులకు. ప్రత్యేకించి వాళ్లకు 4వ స్థానం బాగుంది, అలాగే 9వ స్థానం కూడా బాగా ఉంది. వీళ్ళకు ఎటువంటి ఇబ్బందులు కనపడడం లేదు. ఇక సినీ రంగంలో ఉండేటువంటి వాళ్లకు శుక్రుడు ధన కుటుంబ స్థానంలో ఉన్నాడు, స్వక్షేత్రంలో తులారాశిలో ఉన్నాడు. కాబట్టి తప్పకుండా ఎవరైతే క్రియేటివ్ రంగంలో, ఈ సినీ రంగంలో ఇలాంటి చోట ఉన్నారో వీళ్లకు తప్పకుండా అవకాశాలు చాలా బాగా వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా కూడా వీళ్ళు ఈ నెలలో నిలదొక్కునే అవకాశము ఉంది ఈ అక్టోబర్ నెలలో ఈ సినీ రంగంలో ఉండేటువంటి వాళ్ళు. వీళ్ళకు మరొక ముఖ్యమైనటువంటిది 3వ స్థానము వృషభ రాశి, వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి అధిపతి అయినటువంటి కుజుడు 10వ ఇంట ఉన్నాడు, అది శత్రుక్షేత్రంలో ఉన్నాడు. కాబట్టి కాస్త ఈ సినీ రంగంలో ఉండేటువంటి వాళ్ళు ఇవి గొడవల జోలికి పోకుండా, ఇబ్బందులు కల్పించుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే అక్కడ ఒత్తిడి పెరుగుతోంది. 10వ స్థానంలో మిథున రాశిలో కుజుడు ఉండడం వల్ల, శత్రుస్థానంలో ఉండడం వల్ల, కుజుడు అసలే తీవ్రమైనటువంటి గ్రహము, పాపగ్రహము, అక్కడ చేరుకొని ఉన్నాడు ఆయన 10వ స్థానంలో. కాబట్టి అనవసరమైనటువంటి తగాదాల జోలికి పోకుండా ఉండడమే మంచిది ఈ సినీ రంగంలో ఉండేటువంటి ఈ వాళ్ళు. ఈ 3వ స్థానం యొక్క ఇబ్బంది, ఈ 3వ స్థానంలో అధిపతి అయినటువంటి కుజుడు 10వ స్థానంలో ఉన్నందువల్ల. ఇక వ్యాపారులకు ముఖ్యంగా 10, 11 స్థానాలు చాలా ముఖ్యమైనటువంటి స్థానము. 11వ స్థానాధిపతి అయినటువంటి కర్కాటక స్థానాధిపతి అయినటువంటి చంద్రుడు ఆ లగ్నంలో ఉన్న రాశిలో, కన్యా రాశిలో ఉన్నాడు. కానీ అది ఆయనకు శత్రుక్షేత్రం కాదు, కానీ బుధుడికి అది శత్రుక్షేత్రము. ఆ రాశి అధిపతికి అది శత్రుక్షేత్రంగా ఉంది. అక్కడ ఉన్నాడు ఆయన. పాపగ్రహాలైనటువంటి రవితో కలుసుకొని ఉన్నాడు. కాబట్టి కాస్త ఈ వ్యాపార రంగంలో ఉండేటువంటి వాళ్ళు నష్టాలను చూసే అవకాశం ఉంది. అలాగే 10వ స్థానంలో కూడా కుజుడు ఉండడం వల్ల వీళ్ళ మీద తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉండే అవకాశం ఉంది. ఈయన కుజుడు చాలా తీవ్రమైనటువంటి గ్రహాలు. కాబట్టి ఏదైనా నిర్ణయాలు తీసుకునేటప్పుడు 1కి 2 సార్లు ఆలోచన చేసి ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి జాతకులు నిర్ణయాలు తీసుకోవడం మంచిది. అలాగే వృత్తి ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఇదే పరిస్థితి ఉంటుంది. ఇక రాజకీయ నాయకులకు ప్రత్యేకించి మనం ఆలోచన చేసినట్టయితే వీళ్ళకు కూడా ఈ 10వ స్థానంలో కుజుడు ఉండడం వల్ల దాని ప్రభావం ఎక్కువగానే ఉండబోతుంది. అయితే దానికన్నా కూడా ఆరవ ఇంట కుంభరాశిలో శని ఉన్నాడు. కాబట్టి ప్రత్యేకించి రాజకీయ నాయకులు అత్యంత జాగ్రత్తగా ఉండాలి ఈ అక్టోబర్ నెలలో. ఎందుకంటే ఇది శత్రురోగ రుణస్థానమైనటువంటి కుంభరాశిలో స్వక్షేత్రమైనా కూడా అది పాపక్షేత్రం, ఆరవ స్థానము ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్లకు. కాబట్టి తప్పకుండా వీళ్ళు ఆరోగ్య విషయంలో, అప్పుల విషయంలో, శత్రుత్వం పెంచుకునే విషయంలో కూడా వీళ్ళు చాలా జాగ్రత్తగా మసలుకోవాల్సినటువంటి సమయం ఇది. మొత్తం మీద మనం పరిశీలించినటువంటి విద్యార్థులకు బాగానే ఉంది, సినీ రంగ ప్రముఖులకు బాగానే ఉంది, వ్యాపారులు, ఉద్యోగులు, రాజకీయ నాయకులు కాస్త ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. అన్నిటికన్నా మించి రాజకీయ నాయకులు ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వాళ్లకు కాస్త ఇబ్బందులు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. మరి వీళ్ళు ఏం చెయ్యాలి అంటే ఇందాకే నేను చెప్పినట్టుగా ఈ ముఖ్యంగా మనకు ఇక్కడ శని ప్రభావం ఎక్కువగా కనబడుతుంది. ఈ శని ప్రభావాన్ని మనము తగ్గించుకోవడానికి రెండు మార్గాలు ఉన్నాయి మనకు. మొట్టమొదటిది శివాలయ దర్శనం చేయటం. శివాలయ దర్శనం చేసినట్టయితే తప్పకుండా మనకు శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శివాలయం కూడా సాయంకాలం పూట దర్శనం చేసుకొని అక్కడ దీపారాధన చేసి శివుడికి ప్రదర్శనం చేయడం వల్ల మంచి ఫలితాలను పొందగలుగుతాం. అలాగే నవగ్రహాలకు ప్రదర్శన చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి ప్రత్యేకించి రాజకీయ.